గత నెల రోజులుగా సిద్దిపేట పశుసంవర్ధక శాఖలో జరుగుతున్నటువంటి అవినీతి మీద వివిధ పత్రికలలో, సోషల్ మీడియా వేదికగా చర్చలు జరుగుతున్న నేపథ్యంలో ఈరోజు కలెక్టర్ గారిని కలిసి మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు పూర్తి స్థాయిలో హామీ ఇచ్చారు. ఖచ్చితంగా అవినీతిపై జరిగిందని మా దృష్టికి కూడా వచ్చింది. మేము ఇప్పటికే 1,50,000 రూపాయలు రికవరీ చేశాము, మిగతా డబ్బులు కూడా రికవరీ చేస్తామన్నది. మొత్తం 4 లక్షల రూపాయలకి ఖర్చులు ఏమైనావో నిజాయితీగా అయిన ఖర్చులను వదిలిపెట్టి మిగతా డబ్బులన్నీ రికవరీ చేసి రికవరీకే పరిమితం కాకుండా ఖచ్చితంగా సిద్దిపేట యానిమల్ హస్బెండరీకి సంబంధించినటువంటి జిల్లా అధికారి JD అయినటువంటి పూర్ణచంద్రరావు మీద కఠిన చర్యలు తీసుకోవాలని, డబ్బులు రికవరీ చేయాలని మరోసారి కలెక్టర్ గారిని కోరినాము. సోమవారం లోపు చర్యలు తీసుకున్నట్టయితే పెద్ద ఎత్తున ఆందోళన సిద్ధపడతాం. గత 8 సంవత్సరాల్లో కొనసాగినటువంటి SRDP sheep rearing sheep rearing development programme సంబంధించినటువంటి డబ్బుల్ని 7 జేడీలు మారినా ఎవరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఒకవైపు ఈడీ, మరోవైపు అవినీతికి వ్యతిరేకంగా పెద్ద మొత్తంలో విచారణ జరుగుతున్న సందర్భంలో కూడా సిద్దిపేటకు సంబంధించినటువంటి డివి అండ్ ఏహెచ్ఓ లేదా ఎనిమల్ హస్బెండరీ JD Purnachandrarao గారు విచ్చలవిడిగా డబ్బులు డ్రా చేయడమే కాకుండా 30 రోజులలో ఎలాంటి లెక్కలు లేకుండా సుమారు 4 లక్షల రూపాయలు డ్రా చేయడం జరిగింది. ఎస్ఆర్డిపి నుంచి 2 లక్షలు, ఇంకా 2 లక్షలు డిపార్ట్మెంట్కి సంబంధించిన వీటి కూడా విచారణ జరపాలని, అసలు ఏ అవసరానికి దేనికోసం తీసిర్రు అని ఈరోజు మేము ఒక బృందంగా చింతల కుమార్ యాదవ్ గారు సిద్దిపేట అర్బన్ యాదవ సంఘం అధ్యక్షులు, ఉడతా రవి గారు సిద్దిపేట రూరల్ మండల అధ్యక్షులు, జిల్లా ఉపాధ్యక్షులు మా బొల్లు తిరుపతి గారు కలిసి కలెక్టర్ గారిని కలిసినాం. కలెక్టర్ గారు ఏమంటున్నారంటే, మేము 1,50,000 రూపాయలు ఇప్పటివరకు రికవరీ చేసినాం, మిగతా డబ్బులు కూడా మేము రికవరీ చేస్తాం అంటున్నాం. మరి రికవరీలతోటి అంటే తప్పు నేరం చేసినని మేము దొరకబట్టి విచారణ జరిపించి నేరం రుజువైన తర్వాత కూడా కేవలం రికవరీతోనే వదిలేస్తారా లేదా చర్యలు తీసుకుంటారా అని అడిగినాం. ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం అన్నది మేము మీడియా మిత్రుల ద్వారా మిగతా గొర్రెల కాపర్ల సంఘాలు, గొల్ల కుర్మ యాదవ మిత్రులను అడుగుతున్నాం. మనము ఇట్లా చూస్తూ ఊరుకుంటే ఇప్పటికే విచ్చలవిడిగా సమాజానికి సంబంధించి, సంఘానికి సంబంధించి అనేక విచ్చలవిడితనాలు జరుగుతూ ఉన్నాయి. ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూనే ఉన్నాం. స్కీమ్ నడిచిన ప్రారంభం నుంచి కూడా ఇప్పటి వరకు ప్రతి సందర్భంలో ఇందులో జరుగుతున్నటువంటి ప్రతి లోపాన్ని ఎత్తి చూపెట్టినాం. దానికే నగదు బదిలీ ద్వారానే ఇవ్వాలని కూడా చెప్పినాం. కానీ నగదు బదిలీ ద్వారా ఇస్తామని చెప్పి వాయిదా వేసారు. ఈ వచ్చినటువంటి 20 నెలల కాంగ్రెస్ సర్కారు కూడా ఈ స్కామ్ను సాగ్గా చూపెట్టి మొత్తం విచారణ పక్కదో పట్టిస్తుంది. కాబట్టి మీ అందరూ కోరుతున్నది ఏంటంటే, ఇట్లా ఎక్కడికక్కడ మీ దృష్టికి, ఎవరి దృష్టికి ఎక్కడ అవినీతి మీ దృష్టికి వచ్చినా మా దృష్టికి తెలియజేయండి. అధికారుల దృష్టికి తీసుకెళ్దాం. అధికారులు చర్యలు తీసుకోబడితే పెద్ద ఎత్తున ఆందోళన కూడా సిద్ధమవుదామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కలెక్టర్ గారి మీద కూడా మాకు చెప్పినాం. మీ మీద విశ్వాసం ఉంది మేడం, మీరు ఖచ్చితంగా రికవరీతోనే పరిమితం కాకుండా చర్యలు కూడా తీసుకోవాలని చెప్పినాం. ఖచ్చితంగా నేను సాధ్యమైనంత తొందరలో క్రమశిక్షణ చర్యలు కూడా తీసుకుంటాను అన్నది. సోమవారం లోపు చర్యలు తీసుకున్నట్టయితే మరోసారి అన్ని సంఘాల నాయకులతో మాట్లాడి వీటి మీద పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధం కావాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాను.